హలో అందరికీ, welcome back to one more mini vlog. So మేమైతే విలేజ్కి వెళ్ళాం బోనాల పండుగకి.
తల్లి శాంభవి ముత్యాలమ్మ మునిపోషమ్మ మాంకాలమ్మ మారమ్మ ఆదిగానాల తల్లి.
ఇంకా బోనాల పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియోలో చూడండి. సో మార్నింగ్ అయితే 3:30కే అత్తమ్మ నేనైతే నిద్ర లేచాము. ఇంకా అత్తమ్మ అయితే బయట ఆకిలుకి వాటర్ అయితే చల్లుతుంది. ఫస్ట్ అయితే ఇంకా ఈరోజు పండగ కాబట్టి కలర్ కలిపి చల్లుతుంది. నేను వచ్చేసి అయితే ఇక్కడైతే కడపలు కడిగి మంచిగా బొట్లు పెడుతున్నాను. సో నాకైతే చాలా ఇష్టం ఈ పని. ఇంకా నేనైతే కడపలు కడిగి బొట్టు పెట్టేసుకుంటున్నా. అత్తమ్మ అయితే అక్కడ ఆకులోకి వాటర్ చల్లింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా అత్తమ్మ అయితే తులసమ్మ దగ్గర అయితే మంచిగా బొట్లు పెట్టి ముగ్గు అయితే వేసుకుంటుంది. ఇంకా ఏ మాటకు ఆ మాట, అత్తమ్మ అయితే చాలా బాగా వేస్తుంది ముగ్గులు. సో నాకైతే అసలు అంత మంచిగా అయితే వేయడం రాదు. మా ఇంట్లో ఏ పండుగ అయినా సరే, డైలీ అయినా సరే, మేము విలేజ్కి వెళ్ళినా కూడా ఎక్కువనైతే అత్తమ్మనే వేస్తుంది ముగ్గులు. ఇంకా సో ఆల్రెడీ టైం వచ్చేసి అయితే 4, 4:30 కూడా అవుతుంది. ఇంకా మార్నింగ్ వరకే ఇవన్నీ పనులు కంప్లీట్ కావాలి. ఇంకా మా పిల్లలు లేస్తేనైతే అసలు ఏ పనులు చేసుకొనివ్వరు. అలా అనైతే మేమైతే తొందరగా అయితే పనులన్నీ క్లియర్ చేసుకుందాం అనుకున్నాం. కానీ అనుకున్నవన్నీ కావు కదా. ఇక్కడ ముగ్గేసిందో లేదో బయట మాత్రం ఫుల్ వర్షం స్టార్ట్ అయింది. ఇక అలా అనైతే ఇంకా అత్తమ్మ అయితే అంది, ఇక ముగ్గు అయితే తర్వాత వేసుకుందాము అని చెప్పింది. ఇంకా సరే అని నేనైతే కిచెన్లోకి వెళ్ళి అయితే కిచెన్లో పని అయితే స్టార్ట్ చేసిన. గ్యాస్ అయితే మంచిగా నీట్గా కడుక్కొని ఇంకా గ్యాస్ పైన కూడా మంచిగా అయితే ముగ్గులు వేసుకొని పుదించుకున్నా. ఎందుకంటే ఈరోజు మనం మంచిగా బోనాలు అయితే చేసుకుంటాం కదా, అందుకనే గ్యాస్ కూడా మంచిగా కడుక్కొని బొట్లు పెట్టుకొని బోనాలు వండుకోవాలి. ఇంకా అత్తమ్మ అయితే పూరి పిండి విసుకమన్నది. సో ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా నేనైతే పూరి పిండి విసకడం అయితే స్టార్ట్ చేశాను. సో మేమైతే కేజీ పూరీలు చేసుకున్నాము. ఇంకా మా టింకు వాడైతే అప్పటికి లేచిండు అనమాట. అమ్మ పిండియా అమ్మ పిండియా అంటూనే తిరుగుతూ ఉండు. ఇంకా బయట అయితే వర్షం అసలు తగ్గట్లేదు. ఇంకా బోనాల పండుగ ఎలా చేసుకోవాలో ఏమో, ఫుల్ వర్షం అసలు.
ఇంకా నేనైతే పిండి కలుపుకొని పెట్టుకున్నా. ఇంకా వర్షం తగ్గేసరికి అయితే 7:30 8 అవుతుంది. ఇంకా అత్తమ్మ అయితే 8కి అయితే ఇంటి ముందు అయితే ముగ్గేయడం అయితే స్టార్ట్ చేసింది. సో ఇంకా పండగ కదా, ఇంకా పండగ రోజు అయితే అసలు మంచిగా అనుకున్నాం ముగ్గేయాలని. ఇంకా ఈ టైం అవుతుందని అస్సలు అనుకోలేదు. సో 8:30 అయినా సరే, ఎంత లేట్ అయినా సరే వర్షం తగ్గినాకనే ముగ్గేద్దామని అయితే అత్తమ్మ అయితే వర్షం తగ్గినాక ముగ్గేసింది. చూసిరు కదా ఎంత బాగా వేస్తుందో అత్తమ్మ ముగ్గులు. సో మా చిన్న అల్లుడు అనమాట. ఇంకా ముగ్గు ఇంటి ముందు అట్లా ఉండేసరికి ఇంకా మంచిగా తిరుగుతుండు, మంచిగా అనిపించి. సో ఇంకా మా పిల్లలు అయితే బ్రష్ చేస్తారు. నేను ఆల్రెడీ పాలు కూడా వేడి చేస్తున్నా. ఇంకా వీళ్ళు వచ్చేసి అయితే ఇక్కడైతే అందరూ బ్రష్ చేస్తారు. ఇంకా మా ముగ్గురు పిల్లలు చిన్నోళ్ళు కాబట్టి ఇంకా ఒక్కరు చేసింది ఒక్కరు చేస్తారు అనమాట. అసలు మా టింకుకైతే బ్రష్ అట్లా తోమే అలవాటు లేదు. ఇంకా వాళ్ళ బావలను చూసి వాడు కూడా బ్రష్ చేసుకుంటుండు. ఇక్కడ వచ్చేసి అయితే మా చిన్నల్లుడు అయితే వాటర్ పడుతుండు బకెట్లో. ఎంత క్యూట్ క్యూట్గా చేస్తాడో పనులన్నీ. సో ఇంకా మా వదిన అయితే పిల్లలకైతే మొహం కడిగిస్తుంది.
కడుక్కోవడం అయిపోయిందో లేదో ఇంకా మా అత్తమ్మనైతే నానమ్మ షాప్కి పోదాం, నానమ్మ షాప్కి పోదాం అని అయితే ఇంకా మా పిల్లలు అయితే స్టార్ట్ చేసారు. ఇంకా అత్తమ్మని తీసుకొని అయితే షాప్కి వెళ్ళి బిస్కెట్స్ తీసుకోవడానికి అయితే వెళ్ళారు. సో ఒక్కరిని తీసుకొని వెళ్తే మాత్రం ఒక్కరు అస్సలే ఊరుకోరు, నేను వస్తా నేను వస్తా అని అయితే అందరూ వెళ్ళడం స్టార్ట్ చేసారు. ఇంకా షాప్కి వెళ్ళి అయితే వాళ్ళు బిస్కెట్స్ తెచ్చి ఇంకా మేమైతే టీ తాగేసి మా పిల్లలకైతే పాలు తాపించి ఇంకా పూరి చేయడం అయితే స్టార్ట్ చేసాము. ఇంకా ఎందుకంటే చాలా టైం పడుతుంది. సో ఫస్టే ఈ పని చేసుకుంటే తర్వాత బోనాల పని చేసుకోవచ్చు కదా అని అయితే ఇక్కడ వచ్చేసి అయితే వదిన అయితే పూరీలు చేస్తుంది. ఇంకా నేనైతే కాలవడం కూడా స్టార్ట్ చేశాను. సో ఇంకా ఎప్పుడైనా నేను కాలుస్తా, మా వదిన పూరీలు చేస్తుంది. సో ఇంకా ఆ తర్వాత అయితే గుమ్మాలకైతే మామిడాకులు కట్టుకొని ఇంకా బంతి పూలు కూడా కట్టినాము. ఇంకా ఈ పనులలో అయితే నేను మా వదిన చాలా ఇంట్రెస్ట్ పెడతాము. ఇంకా మా బావ కట్టాలి అట్లానైతే ఏముండదు. సో ఇంకా మేము ఫ్రీగానే ఉంటాం కాబట్టి మేమే కట్టేసుకుంటాం.
బయట అయితే బంతిపూలు తోరణాలు కట్టడం అయిపోగానే ఇంకా నేనైతే స్నానం చేసి ఇంట్లో అయితే అమ్మవారికి కూడా దీపం పెట్టుకున్నాను.
ఎప్పుడైనా.
ఇంకా మాకు ఇంట్లో మల్లన్న ఎల్లమ్మ తల్లి ఉంటారు కాబట్టి ఇంకా నాకైతే చాలా టైం పడుతుంది పూజ చేసుకోవడానికి. ఒక హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది ఇంట్లో పూజ చేసుకోవడానికి. ఇంకా నా పూజ అయిపోయేసరికి అయితే మా వదిన కూడా ఇంట్లో మామిడాకులు తోరణాలు అయితే కట్టింది. ఎవ్రీ ఇయర్ అయితే మేమైతే అమ్మవారికి అయితే నిమ్మకాయల దండ వేస్తాము. సో ఇంకా ఎవ్రీ ఇయర్ మా వదిన అయితే బోనాలకు ఖచ్చితంగా నిమ్మకాయలు తీసుకొని వచ్చేది. ఇంకా ఈ ఇయర్ అయితే మా ఇంట్లోనే చెట్టుకైతే నిమ్మకాయలు కూడా కాసినాయి. ఇంకా నేను వదిన అయితే నిమ్మకాయలు తెంపడానికి వెళ్ళినాం. సో ఇంకా ఇప్పుడిప్పుడే మా చెట్టుకి నిమ్మకాయలు స్టార్ట్ అవుతున్నాయి కాయడము. ఇంకా అమ్మవారికి దండ మందం అయితే నిమ్మకాయలు అయినాయి. ఇంకా కాకపోతే ఫుల్ వర్షం కదా, ఇంకా ముసూరులోనే నిమ్మకాయలు తెంపడానికి అయితే వెళ్ళినాము. ఇంకా మాతో పాటు మా చిన్నల్లుడు కూడా వచ్చిండు నిమ్మకాయలు తెంపడానికి. ఇంకా ఇంట్లో చెట్టు ఉంటేనైతే అన్నిటికీ ఎంత బాగుంటుందో టైంకి. సో ఇంకా మా చిన్నల్లుడు అయితే చూపిస్తుండు నేను కూడా నిమ్మకాయలు తెంపుతున్నా అని. ఇంకా నేను వదిన అయితే నిమ్మకాయలు తెంపినాక ఇంకా అమ్మవారికి అయితే దండ గుచ్చుతున్నాము. సో కానీ అస్సలు దిగట్లేవు అసలు సూదికైతే. ఇంకా లాస్ట్కి అయితే అత్తమ్మ వచ్చి అయితే నిమ్మకాయల దండ కట్టింది.
ఇంకా బోనాల పండగ అయితే ఈసారి మా ఇంటికి అయితే మా చిన్నత్తమ్మ వాళ్ళ పిల్లలు కూడా బోనాల పండగకి వచ్చారు. ఇంకా రాఖీ ముందు రోజే కాబట్టి ఇంకా వాళ్ళైతే అక్కడ ఊరికి వచ్చారు కాబట్టి ఇంకా అందరూ అయితే బోనాలకైతే మా ఇంటికి వచ్చారు. ఇంకా గుడికి వెళ్ళే ముందు సో ఇంకా వదిన అయితే ఇక్కడ అందరికీ పసుపు కుంకుమ బొట్లు పెడుతుంది. సో గుడికి వెళ్ళి మధ్యాహ్నం టైం అనమాట. టైం వచ్చేసి అయితే 12 అవుతుంది. ఇంకా గుడికి అయితే వెళ్ళి అన్ని దేవుళ్ళకైతే కొబ్బరికాయలు కొట్టుకొని ఇంకా పోచమ్మ దగ్గర అయితే నిమ్మకాయల దండేసి చీర పెట్టి రావాలి. సో ఇంకా నైట్ అయితే ఇవన్నీ కుదరవు కాబట్టి ఈ టైంలోనే వెళ్ళాలి. సో ఇంకా మేము వెళ్తుంటేనైతే ఫస్ట్ అయితే బొడ్రాయి వస్తుంది. ఇంకా అక్కడైతే 3 సుట్లు తిరిగి ఇంకా బొడ్రాయికి అయితే దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి ఆ తర్వాత మిగిలిన అమ్మవారి టెంపుల్స్కి అయితే వెళ్ళాలి.
ఇంకా చూసిర్రు కదా, ఊర్లో అయితే అసలు ఫుల్ వర్షం, ఎక్కడ చూసినా వర్షం వర్షం, బురద బురద అంతా. సో ఇంకా బోనాల పండుగ అంటేనే అట్లుంటుంది. ఇంకా అందరైతే కుదిరితేనైతే ఈ టైంలోనే బోనాలు చేసుకొని కూడా వెళ్తుర్రు. ఇంకా నైట్లో అయితే ఎలా ఉంటుందో ఏమో అని ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్తుర్రు బోనాలు తీసుకొని. సో ఇంకా మేమైతే ఈవినింగే తీసుకెళ్దాంలే అన్నట్టు ఇంకా ఎప్పుడు చేసిన విధంగానే మేమైతే మధ్యాహ్నం టైంలో అమ్మవారి గుడికి వెళ్ళొచ్చి ఈవినింగ్ అయితే మళ్ళీ బోనం తీసుకొని మళ్ళీ వెళ్తాము. సో చూసిర్రు కదా, ఇదైతే చెరువు కట్ట అన్నమాట. ఇంకా ఇక్కడైతే ఇట్లా ఒక పెద్ద అరుగు లాంటిది అయితే ఉంటుంది. సో ఇంకా దానిపైన నుండి అయితే వస్తారు. సో మనకు వెళ్తుంటే స్టార్టింగ్లోనే ఆంజనేయ స్వామి గుడి అయితే వస్తుంది. ఇంకా ఇవన్నీ అయితే 2-3 మా పెళ్ళి అయిన కొత్తలో 2-3 ఇయర్స్ బ్యాకే కట్టిరనమాట. ఎంత బాగున్నాయో చూడ్డానికి. ఇంకా మొత్తం బండ ఉంటుంది అనమాట మా ఊర్లో. సో అన్ని గుడులైనా బండలపైనే ఉంటున్నాయి, ఒకే దగ్గర ఉంటాయి. సో చాలా బాగుంటుంది చూడడానికి. ఇక్కడ వచ్చేసి అయితే ఆంజనేయ స్వామి దగ్గర కొబ్బరికాయ కొట్టేసి వచ్చి తర్వాత సీతారాములు ఉంటారు ఇక్కడే. ఇక్కడ కూడా కొబ్బరికాయ కొట్టేసింది అత్తమ్మ. ఇంకా ఇక్కడ మా పిల్లలైతే గంట కొడతా అది ఇది అయితే ఇంకా ఆడుతారు. పిల్లలతో వస్తేనైతే ఇంకా అదే ఉంటుంది కదా. సో ఇంకా ఆ తర్వాత అయితే అత్తమ్మ అయితే ఇక్కడ రాముల వారి పాదాలు ఉంటాయి కదా, ఇంకా అక్కడ కూడా కుంకుమ పసుపు వేసి అయితే అత్తమ్మ అయితే దండం పెట్టేసుకుంది. సో ఇంకా ఆ తర్వాత అయితే అమ్మవారి గుడికి అయితే స్టార్ట్ అయినాము. ఇంకా అక్కడే 3 వరుసగా ఉంటాయి గుడులు అమ్మవార్లవి. సో ఇంకా అక్కడికి వెళ్ళాలి. చూసిరుగా అసలు అంత బండ బండ మొత్తము. సో ఇంకా చాలా జారుతుంది అక్కడ కూడా. ఇంకా మేమైతే అమ్మవారి టెంపుల్స్కి అయితే దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇంకా తెలిసిన వాళ్ళందరూ అయితే మమ్మల్ని అయితే మాట్లాడుతారు మాతో. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంకా లోపలే అమ్మవారి గుడిలోకి వెళ్ళడానికి అయితే చాలా మంది ఊరు. ఒక దిక్కు వర్షం పడుతుంది, ఒక దిక్కు చాలా మంది ఊరు. అందరూ మొక్కులు చెల్లించుకోవాలి కదా. సో ఇంకా ఇక్కడైతే మా పిల్లలైతే ఒక్క దగ్గర ఆగట్లేరు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడుతుర్రు వర్షంలో. ఇంకా అత్తమ్మ అయితే లోపలికి వెళ్ళి అమ్మవారికి అయితే చీర నిమ్మకాయల దండ వేసి అయితే దండం పెట్టుకొని వచ్చింది. ఇక్కడైతే కొంతమంది అయితే ఆల్రెడీ బోనాలు తీసుకొచ్చి కూడా అమ్మవారికి
ఇక్కడైతే మా పిల్లలైతే వర్షంలో అయితే ఫుల్ ఆట ఆడుతుర్రు. ఇంకా పిల్లల కంటే ఎక్కువనైతే అసలు మేమే ఆడుకున్నాము వర్షంలో. ఇంకా ఎవరికైనా వర్షం పడితేనైతే అలానే ఉంటుంది కదా, తడవాలి వర్షంలో అని. ఇంకా మా పిల్లలు ఒక సైడ్ గుంజుకొస్తుంటే ఒక సైడ్ వెళ్తూ ఉన్నారనమాట. ఇంకా చూడండి వీళ్ళంతా మా పిల్లలు. ఇంకా మా చిన్నోడైతే ఎక్కువ వాటర్లో అయితే అసలు దిగాడు, అందుకని నేనైతే వాడిని ఎప్పుడు ఎత్తుకొనే ఉంటాను. ఇక్కడ వచ్చేసి అయితే అత్తమ్మ అయితే ఇంకా అమ్మవారికి అయితే దండం పెట్టుకొని నిమ్మకాయల దండేసి చీర పెట్టి అయితే వచ్చేసింది. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకో దేవుడి గుడి అనమాట, పోచమ్మ, మారమ్మ, మైసమ్మ అనుకుంటా. సో ఇక్కడైతే అత్తమ్మ ఇంకో టెంపుల్లో కూడా ఇంకా అమ్మవారికి అయితే కొబ్బరికాయ కొడుతుంది. ఇక్కడ వచ్చేసి అయితే నేను పసుపు కుంకుమ వేసి అయితే దండం పెట్టుకుంటున్నా. ఇంకా.
సో ఇంకా మేమైతే ఇంటికైతే వెళ్తున్నాము. ఇంకా ఇంటికి వెళ్ళగానే ఇంకా తినేసి అమ్మవారికి అయితే బోనం చేసుకొని ఇంకా మళ్ళీ ఈవినింగ్ అయితే మళ్ళీ టెంపుల్కి రావాలి బోనం తీసుకొని. సో ఇంకా వెళ్ళాకైతే మార్నింగ్ చేసిన పూరి మటన్ చికెన్ ఉంది కదా, ఇంకా మా అత్తమ్మ వాళ్ళైతే వచ్చిన కానుండి ఏం తినలేదు. ఇంకా వాళ్ళ అందరం కలిసి అయితే పూరి చికెన్ మటన్ అయితే తిన్నాము. ఇంకా తిని ఆ తర్వాత ఇంకా అమ్మవారికి అయితే నేను బోనం చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా టైం వచ్చేసి అయితే 4 అవుతుంది. సో ఇంకా తొందర తొందరనైతే బోనం చేయడం కూడా నేను స్టార్ట్ చేసుకున్నాను. సో ఇంకా లాస్ట్ ఇయర్ అయితే మా చిన్నోడికి అయితే అమ్మవారు అయింది సమ్మర్లో. సో ఇంకా అప్పుడైతే మంచిగా ఉండి తగ్గుతునైతే అమ్మవారికి అయితే కళ్ళు శాఖ పోస్తామని మొక్కుకున్నాము. ఇంకా ఈ ఇయర్ అయితే మా చిన్నోనికి అయితే అత్తమ్మ అయితే ఇలా కళ్ళు కావడి అయితే తయారు చేయించింది. సో ఇంకా 2 చిన్న గురువులు కొనుక్కొని అట్లా కట్టాలి అనమాట. కట్టి అమ్మవారికి అందులో అయితే కళ్ళు తీసుకెళ్ళి అక్కడ అమ్మవారి ముందు అయితే పొయ్యాలి. ఇంకా అత్తమ్మ అయితే నన్నైతే కళ్ళు కావడి వాటిని కూడా మంచిగా బొట్లు పెట్టి పుదియమన్నది. ఇక్కడ వచ్చేసి అయితే నేనైతే కళ్ళు కావాలకైతే మంచిగా బొట్లు పెట్టి పూజించుకున్నాను. సో ఫస్ట్ టైం అనమాట మా చిన్నోడికి అమ్మవారు అవ్వడము. సో ఇంకా ఇట్లా చేస్తే తల్లి అయితే శాంతించుతుందంట. ఇంకా నేనైతే ఫస్ట్ టైం అనమాట చూడడము. మాకు చిన్నప్పుడు కూడా అసలు మాకైతే ఎవరికి కాలేదు. నేను ఫస్ట్ టైం మా చిన్నోనికే చూశాను. సో బోనం పులియడం కూడా అయిపోయింది. ఇంకా అందరం అయితే రెడీ అయినాము. ఇంకా ఆ తర్వాత ఇంకా వెళ్ళాలి. సో ఇంకా వర్షం కాబట్టి అందరైతే ఒకేసారి వెళ్ళేటట్టు అయితే ఏం లేదు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బోనం తీసుకొని వెళ్తారు. సో ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే నేనైతే ఇంట్లో అయితే దీపం పెట్టుకుంటున్నాను. ఇంకా మనం బోనం తీసుకెళ్లే ముందు అయితే ఇంట్లో ఉన్న మన దేవుళ్ళకైతే దీపం పెట్టుకొని ఇంకా ఆ తర్వాత బోనంకి దీపం పెట్టుకొని వెళ్ళాలి. సో ఇక్కడ వచ్చేసి అయితే నేను దీపం ముట్టిస్తున్నాను.
సో ఇంకా బోనం తీసుకెళ్లే ముందు అయితే కళ్ళు కాబట్టి ఉంది కదా, ఇంకా అందులో రెండు గురువులలోనైతే అత్తమ్మ అయితే రెండింటి నిండానైతే మంచిగా ఓపెన్ చేయని కళ్ళు ఉంటుంది కదా, ఫస్ట్ ముట్టుకొని అట్లా చేయని కళ్ళునైతే రెండింటి నిండా పోసింది అత్తమ్మ. పోసి ఇంకా అందులోనైతే యాప ఆకులు అయితే వేస్తుంది. ఇంకా అదైతే మా చిన్నోడు పట్టుకొని నడవాలంటే ఇంకా ఏం నడుస్తాడో ఏమో చూడాలి. సో ఇక్కడైతే అమ్మవారికి అయితే వదిన దండం పెట్టుకుంటుంది. ఇంకా బోనం ఎత్తుకుని
సరే.
ఎత్తుకో నాన్న, ఇట్లా పట్టుకో, పట్టుకో, నిలబడు.
రామ్మా. ఇట్రా ఇట్రా పట్టుకో.
సైడ్కి జరుగు టింజులు.
రావట్లేదు.
అంశుదా.
ఇగో. ఇద్దరు.
పట్టుకోమ్మా.
సో ఇంకా బోనం తీసుకెళ్లే టైంకి అయితే బయట మాత్రం ఫుల్ వర్షం స్టార్ట్ అయింది. ఇంకా వదిన అత్తమ్మ అయితే నడుచుకుంటూ వచ్చారు. ఇంకా మేమైతే చిన్నపిల్లలు ఉన్నారు కదా, సో ఇంకా పిల్లల్ని తీసుకొని అయితే కార్లో వచ్చినాము. ఇంకా ఇక్కడికి వచ్చినాకనైతే ఆల్రెడీ చాలామంది అయితే పెట్టేసి వెళ్ళిపోయారు. ఇంకా ఒక్కరొక్కరు వచ్చి అట్లా పెడుతూ ఉన్నారనమాట. సో ఇంకా మా ఫ్యామిలీ అయితే ఇంకా నేనైతే మా చిన్నోడిని ఎత్తుకున్నా, వాళ్ళ డాడీ దగ్గర మాత్రం అస్సలు ఉండట్లేడు ఇంకా వాడు. ఇంకా అది పట్టుకొని కళ్ళు కాటు పట్టుకొని అయితే అమ్మవారి చుట్టూ అయితే 3 చుట్లు తిరిగినాము. ఇంకా ఆ తర్వాత అయితే అమ్మవారికి అయితే కళ్ళు శాఖ అయితే ఆరబోసింది అత్తమ్మ.
గలి తల్లి శాంభవి ముత్యాలమ్మ మునిపోషమ్మ మాంకాలమ్మ మారమ్మ ఆదిగణాల తల్లి అమ్మ ఆదరించి మా యొక్క శివ భవాని అమ్మ శివనిత్య కళ్యాణి అమ్మ ఓంకార రూపిణి ఎక్కేటి వృక్షాలు వేరులై పరంగ తల్లి శాంభవి లోకమాత పరబ్రహ్మ స్వరూపిణి పసుపు బండారి నీకు నిత్య కళ్యాణం పచ్చతోరణము అమ్మ భవాని అమ్మ శివ భవాని అమ్మ ఓంకార రూపిణి శివ. అక్కడ కూడా రాజా.